నిన్నటి దినం వైసీపీకి చెందిన ఓ వ్యక్తి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అతని పేరు తీసుకోవాలన్నా కూడా నాకు అసహ్యంగా ఉంది. ఎందుకంటే అతను అంత వరస్ట్ మనిషి. నిన్న మా ముక్తారన్న గురించి కొన్ని విషయాలు చెప్పినాడు, కొన్ని అంశాల మీద మాట్లాడినాడు. దానికి నేను కౌంటర్గా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నాకు తెలిసిన వరకు చెప్తున్నాను. ముక్తారన్నకు టీడీపీలో లీడరు, టీడీపీలో సగం కొంతమందికి లీడరు ఏంటన్నా, ముక్తారన్న ఎవరికి లీడరు ఎవరికి కాదని మన ప్రొద్దుటూరు కాదు, మన జిల్లా కాదు, రాష్ట్రం అందరికీ తెలుసు ముక్తారన్న అంటే ఏందో. ఏమి ముక్తారన్న గురించి నువ్వు చెప్పాల్సిన అవసరం లే. ముక్తారన్న మైనార్టీ లీడర్ కాదు. ఎస్, నేను కూడా ఒప్పుకున్నాను, ముక్తారన్న మైనార్టీ లీడర్ కాదు. ముక్తారన్న అన్ని కులాల వాళ్ళకి లీడర్, అందరి వాడు ముక్తారన్న. నీకేం తెలుసు? నువ్వంటావా? నువ్వు అందరికీ తెలుసు, నువ్వు కూడా అందరికీ తెలుసు. ఎందుకంటే ఇదో ఇలా నువ్వు ఒక క్రికెట్ బుక్కి, నేను ఇక్కడ ఉన్నాను, నువ్వు ఒక క్రికెట్ బుక్కి అని అందరికీ తెలుసు. పోలీసు వాళ్ళకు పోయి చేతులు కట్టుకొని ఒక బుక్కిలాగా నిలబడినావు. ఆ వైస్ చైర్మన్ పదవికే అవమానం నీకు. ఆ వైస్ చైర్మన్ పదవి కూడా తీసేయాలి. ఏ పొద్దు నువ్వు ఇంతపై పోలీసు వాళ్ళు అక్కడ చేతులు కట్టుకున్నావో ఆ పొద్దే నీకు వైస్ చైర్మన్ పదవి తీసేయాల్సింది. కానీ ఎందుకు తీసేయలేదో అది నీకు తెలుసు, మీ మాజీకి తెలుసు. మా ముక్తారన్న గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఇంకా స్టే నోటీస్ ఇవ్వాలి, అది ఇవ్వాలి అంటున్నావు. ఒక ముస్లిం సంస్థ అంటున్నావు, పిల్లలు చదువుకుంటా, ఎస్ మంచిదే, రూల్స్ అండ్ రెగ్యులేషన్ గా చేసుకోవాలి ఏదైనా సరే. ఇదే మీరు తెచ్చుకున్నారు ఒక ఆట బొమ్మ, ఒక ఆట బొమ్మ కమిషనర్, లేమంటే లేయడం, కూర్చోమంటే కూర్చోవడం, రాధా కమిషనర్ అని ఒక ఆమె తెచ్చుకున్నారు ఆట బొమ్మ. ఏమి మార్కెట్ పగలగొట్టినారు, మార్కెట్ పబ్లిక్ ప్రాపర్టీ అంటున్నారు. అది పబ్లిక్ మీ ప్రాపర్టీ కాదు, అది గవర్నమెంట్ ప్రాపర్టీ అంటున్నారు. మార్కెట్ గవర్నమెంట్ ప్రాపర్టీ. కొన్నేళ్ల నుంచి దానికి వాళ్ళు పన్నులు కడుతున్నారు, అన్ని విధాలుగా వాళ్ళు కట్టుకొని దాన్ని జీవనం సాగిస్తున్నారు. దానిలో మైనార్టీలు కనపడలేదా? మైనార్టీ సోదరులు కనపడలేదా? వాళ్ళ కుటుంబాలు కనపడలేదా? తెల్లవారుజామున 5 గంటలకు వచ్చి 4 జేసీబీలు తీసుకుని వచ్చి వందలాది మంది పోలీసులు పిలుచుకుని వచ్చి మీ మాజీ ఎమ్మెల్యే నువ్వు, మీ రాధా, ఆటబొమ్మ రాధా కమిషనర్ పింఛన్ వచ్చి 25 అవుతుంది. అక్కడ తెచ్చి జేసీబీలతో పగలగొట్టి కరెంటు తీపిచ్చి ఎంతమంది కేసులు పెట్టారు మీరు? అసలు అది కొట్టేదానికే లేదు, అది కోర్టులో స్టే ఉంది. స్టే ఉన్నా కూడా మీరు అది మార్కెట్ పగలగొట్టలేదా? ఆ పొద్దు కాండా లేదా ముస్లిం సమాజం మీకు? ఈ రోజు ఏందో ముస్లిం ఒక అతని ఎంక్రోచ్మెంట్ ఉన్నా కూడా కొడతా దానికి అది గవర్నమెంట్ రూల్ చూసుకుంటుంది. దీనికి కోర్టు స్టే ఉంది, మార్కెట్ కోర్టు స్టే ఉన్నా కూడా అది పగలగొట్టారు. ఎందుకు పగలగొట్టారంటే దాన్ని కూడా వివరణ చెప్తా. మార్కెట్ లో గతంలో ఎన్ని రూములు ఉన్నాయి, ఈ రోజు ఎన్ని రూములు ఉన్నాయి, ఎన్ని బండలు ఉన్నాయి? గతంలో 45 రూములు, ఒక 150 బండలు, మొత్తం కలిసి 200 లోపల ఉన్నాయి. ఈ రోజు మీరేం చేశారు? 300, 400, 500 చేసినారు. 400 పైనే దళారులు పెట్టుకొని, మీ చెంచాలను పెట్టుకొని, నీ మాజీ, నీ బంగారెడ్డి ఇంత చెంచాగాలను పెట్టుకొని మార్కెట్ ఒక్కొక్క బండ 8 లక్షలు, 10 లక్షలు అమ్ముకున్నారు. రూములో సతాయించినారు. ఆ దాదాపు ఎన్ఆర్ జాఫర్, ఇంతటి దళారులు పెట్టుకొని మీరు కోట్ల రూపాయలు సంపాదించారు. 190, 180 ఉండే రూములకు 400 పైన, 500 లోపల రూములు చేసి వాళ్ళకు నోటు కాదు వ్యాపారం తీసేసినారు. ఏం ఆటో నగర్ అంటే సాకు ఇక్కడ మార్కెట్లో రూములు ఉందా? సింహాద్రిపురం నుంచి ఇక్కడ వచ్చాడు Ilyas, ration smuggler, ration smuggler, అతనికి రూమ్ ఉందా? అతనికి రూమ్ ఇలా మీరు ఇవన్నీ చేసి మీ ఇష్టానుసారం చేసి మార్కెట్ వాళ్ళ రూములు పగలగొట్టారు. మార్కెట్లో వ్యాపారం చేయడం తోపుడు బండ్లు వాళ్ళు వీధి వీధి తిరుగుతారు. పెద్ద పెద్ద దానిలో బాగా బతికిన వాళ్ళంతా ఈరోజు తోపుడు బండ్లు వేసుకుని బతుకుతారు మీరు చేసిన పనికి. ఇంకోటి, నోటీస్ లేదు, నోటీస్ ఇవ్వాలి, నోటీస్ ఇవ్వాలి అంటున్నావే. జామియా మసీద్, పెద్ద మసీద్, పెద్ద మసీదు ప్రాపర్టీలు పగలగొడుతున్నారే, నువ్వు మా పొద్దు నిద్రపోతున్నావా? ఆ పొద్దు అడగొచ్చు కదా, నువ్వు నోటీస్ ఇవ్వాలన్నా ఇట్లా కొడితే మా ముస్లిం ప్రాపర్టీ పోతాది, నువ్వు ముస్లిం కాదా? ఆ పొద్దు కూడా కొన్ని వందల మంది పోలీసు వాళ్ళు తెచ్చి కొట్టినారే. మళ్ళీ మంట సిగ్గు లేకుండా అంటావు, అది కాంట్రాక్టర్ ఉలిక్కి పడి కొట్టినాడు, తొందరపడి కొట్టినారు అని. అప్పుడు అందరూ అడ్డపడినారే, అప్పుడు తెలియదా? కాంట్రాక్టర్ చెప్పాల్సిన బాధ్యత నీకు లేదా? నీ మాజీ ఎమ్మెల్యేకు లేదా? కొన్ని వందల మంది పోలీసు వాళ్ళు తెచ్చి పగలగొట్టినారే. ఆ పొద్దు మళ్ళీ ఆడ ముస్లిం సమాజం మాకు తిరగబడతాదని యాక్టింగ్ చేసినారు. అది కొట్టకూడదు, ఇది కొట్టకూడదు, ఓవర్ యాక్షన్ చేసినారే. అప్పుడు మసీదు రూము పగలగొట్టారే. ఆ పొద్దు మేమంటే అడ్డుపడుతున్నాం.
ముక్తారన్న ఇంటి కాడ నుంచి మేము వందల మంది ముక్తారన్న సైన్యం వస్తా అంటే పోలీసు వాళ్ళు హౌస్ అరెస్ట్ చేశారు మాకు, మా మీద కేసులు పెట్టారు. నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు మైనార్టీల గురించి సిగ్గు లేకుండా. అసలు ఒక మైనార్టీ కూడా నీకు ఒక ముస్లిం చెప్పాలని కూడా మాకు సిగ్గుగా ఉంది. ఇప్పుడు రోడ్డు వైడనింగ్ అంటున్నావు, ఏదో 20 అడుగులు, 30 అడుగులు. అయ్యా, నీకేమైనా తెలుసా? అంటే నువ్వు ఎప్పుడైనా కాంట్రాక్ట్ పని కానీ ఏదైనా ఒక బిజినెస్ చేస్తే తెలుసా? నీకేం బిజినెస్ ఉంది? ఒకటే ఒకటి, క్రికెట్, మట్కా, ఈ రెండు బిజినెస్, నీకు వేరే ప్రపంచం లేదు. ఎప్పుడైనా సరే వైడనింగ్ చేసేటప్పుడు కరెంట్ పోల్స్ జరుపుతారు. ముందు సైడ్ ఉండేటన్ని జరిపిన తర్వాత మళ్ళీ రోడ్డు వేస్తారు. లాస్ట్ లో రోడ్డు వేసేది. ముందే రోడ్డు వేసి అవన్నీ ఏం జరపరు. ముందే రోడ్డు వేసి ఏం జరపరు. ముందు పోల్స్ ఏమైనా ఉన్నాయా, ఎంక్రోచ్మెంట్ ఏమైనా ఉందా, మొత్తం తీసిన తర్వాత మళ్ళీ రోడ్డు వేస్తారు. రోడ్డు ఎంతవరకు వేయాలి, 20 అడుగులు వేయాలా, 30 అడుగులు వేయాలా, అవన్నీ డిపార్ట్మెంట్ చూస్తుంది. అంటే అన్ని నువ్వు చెప్పినట్టే చేస్తారా డిపార్ట్మెంట్? డిపార్ట్మెంట్ ఇంకెందుకయ్యా? నువ్వే ఇంజనీరు, నువ్వే అన్ని నువ్వే చేయి, ఇంకా సరిపోతుంది. ఇంకోటి, ఫేస్ కాలేజ్ గురించి ఒక మైనారిటీ, ఒక ముస్లిం సోదరుడు, ముస్లిం సోదరుడు అంటున్నావు. ఈరోజు శుక్రవారం, నువ్వు ఏ మసీదుకు పిలిస్తే నేను ఆ మసీదుకు వస్తా. నువ్వు ఒక ముస్లిం, నేను ఒక ముస్లిం. నువ్వు ఫేస్ కాలేజ్ యాజమాన్యం షాకీర్ కాడ నువ్వు పిటిషన్ వేసి లెక్క తీసుకున్నావా లేదా? పిటిషన్ వేసి నువ్వు లెక్క తీసుకున్నావా లేదా? అది ఓపెన్ ఛాలెంజ్ నీకు. రెండవది, గోల్డెన్ ప్లాజా గురించి చెప్తున్నా. గోల్డెన్ ప్లాజా అది పొద్దు నుంచి సాయంత్రం నీతో పాటు ఉంటాడు బొల్లవరం బాషా కొడుకు ఉన్నాడు. ఎస్, బొల్లవరం బాషా నా కొడుకుదే అది, నేను కాదనంలే. దానికన్నా ముందు మీ మాజీ ఎమ్మెల్యే అన్న కిరణ్ కుమార్ రెడ్డి గారు దానికి పార్ట్నర్ గా ఉండి అదంతా కన్సెషన్ చేసిన తర్వాత మొత్తం ఏమేమి ఉన్నా ప్రాఫిట్స్, బెనిఫిట్స్ మొత్తం తినేసి ఆ తాజా నెత్తి మీద వేసేసినారు. ఆ తాజ్ నెత్తి మీద వేసేసినారు. ఈ రోజు ఆ గోల్డెన్ ప్లాజా తీసుకుని తాజ్ విలువలు వాడుతున్నారు, విలువలు వాడుతున్నారు. నష్టాల్లో ముంచేసినారు అబ్బాయిని. అతను ఒక ముస్లిం సోదరుడు తెలుదా? పోయి కిరణ్ కుమార్ అడుగు, ఏమైనా ఇంత నష్టం చేశారే మా వానికి, ఇన్ని కోట్లు నష్టం చేశారు అడుగు. నువ్వెందుకు అడుగుతాలే? ఎందుకంటే నువ్వు కూడా ఇదే గోల్డెన్ ప్లాజా ఒక ముస్లిం సోదరుడు తెలిసి నువ్వు కూడా పిటిషన్ వేసి లక్షల రూపాయలు తిన్నావు దీంట్లో. అది కూడా ప్రూఫ్తో సహా నిరూపిస్తా. నువ్వు మళ్ళీ ముస్లిం సమాజం అస్సలు నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడే అర్హత నీకు లేదు. ఇంకోసారి కానీ ఇట్లాంటి మాటలు మాట్లాడితే దీనికన్నా ఇంకా రెట్టింపు దండిగా ఉన్నాయి. నీ చరిత్ర అంతా తెలుసు. ఏం నీ చరిత్ర అంతా ఇప్పుతా. ఏదైనా అంటే మర్యాద మర్యాద మాట్లాడాలి కానీ ఇది ముస్లిం సమాజ్ అయ్యా, అక్కడ ముస్లిమ్స్ ఉన్నారు, హిందూ ఉన్నారు, క్రిస్టియన్ అందరూ ఉన్నారు, ఎవరిదైనా సరే కొడతారు, అది గవర్నమెంట్ చూసుకుంటాది.
నీకేం సంబంధం? అంటే ముస్లిమ్స్ ఒక చట్టము, హిందూస్ ఒక చట్టము, క్రిస్టియన్స్ ఒక చట్టం ఉంటుందా? అదేమున్నది, రాజ్యాంగంలో అందరికీ ఒకటే లాగా ఉంటుంది. అది ముందు తెలుసుకో. నువ్వు ఎట్లా కౌన్సిలర్ అయినావు, నువ్వు ఎట్లా వైస్ చైర్మన్ అయ్యావు, ముందు అవన్నీ తెలుసుకో. అవన్నీ నీకే అవసరం లే. నీకు ఒకటే అవసరం, క్రికెట్, మట్కా, ఇదే నీకు అవసరం, వేరేది అవసరం లే. ఇటనేది తిక్క తిక్క మాటలు మాట్లాడితే బాగుండదు. ఇదే నీకు హెచ్చరిస్తున్నాను. ఓకే, అస్సలాము అలైకుం.